గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ప్రధానంగా ఈ వీడియోలో రోస్టర్లకు సంబంధించినటువంటి విషయము ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా సిద్ధంగా ఉన్నది సార్. అదేవిధంగా సిలబస్ సంబంధించినటువంటి కమిటీ కూడా రేపో ఎల్లుండో దీనికి సంబంధించినటువంటి కమిటీ కూడా రిపోర్ట్ ఇవ్వబోతుంది. జాబ్ క్యాలెండర్ కూడా అంతా సిద్ధంగా ఉన్నదనేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అన్ని నోటిఫికేషన్లు ఇప్పుడు సిద్ధంగా ఉన్నాయి. సో మనకు సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు ఇక మీడియా ముందు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. దాదాపు కూడా ఒక లక్ష ఉద్యోగాల వరకు కూడా మార్చి వరకు భర్తీ చేస్తాము, అతి త్వరలో జాబ్ క్యాలెండర్ ద్వారా నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. ప్రజెంట్గా మొత్తం మొత్తం కనుక ఖాళీలు కనుక చూసుకున్నట్లయితే మేజర్గా ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ ఒక లక్ష ముప్పై ఐదు వేల రెండు వందల పదహారు పోస్టులకు సంబంధించినటువంటి ఖాళీలు అయితే ఏర్పడడం జరిగింది. ఈ దీనికి సంబంధించినటువంటి కమిటీ అయితే దీనికి సంబంధించినటువంటి విషయం అయితే చెప్పడం జరిగిందనమాట. మొత్తానికి అయితే తెలంగాణలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ నోటిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండరు దాదాపుగా నలభై వేల ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రాబోతుందండి. ఏ క్షణంలో అయినా ఈ యొక్క నలభై వేల ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రకటన అయితే రాబోతుంది. సిలబస్ సంబంధించినటువంటి అంశం ఏం మారట్లేదు, జస్ట్ పది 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 శాతం మాత్రమే, టెన్ పర్సెంట్ మాత్రమే మారుతుంది. ఇక్కడ ప్రధానంగా రోస్టర్లకు సంబంధించినటువంటి ఏదైతే విషయం ఉన్నదో ఈ రోస్టర్లకు సంబంధించినటువంటి ఎస్సీ వర్గీకరణ తర్వాత ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు సార్, ఈ group one, group two, group three ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఉన్నదో ఈ ఎస్సీ వర్గీకరణ తర్వాత మూడు గ్రూపులుగా డివైడ్ చేయడం జరిగింది కదా. ఈ గ్రూపులకు సంబంధించినటువంటి కూడా రోస్టర్ కూడా ఖరారు ఖరారు అయ్యింది. సో అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా మనకు తెలంగాణలో మొన్న వచ్చినటువంటి న్యూస్లో కనుక అదేవిధంగా నోటిఫికేషన్లో కనుక ఆరోగ్య శాఖలో దాదాపుగా వచ్చినటువంటి నోటిఫికేషన్లు అన్నీ కూడా ఇక్కడ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి కొత్త రోస్టర్తోనే వచ్చినాయి. జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నది. ఖచ్చితంగా అయితే ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ అయితే రావచ్చు అండి. అన్ని నోటిఫికేషన్లు ఇప్పుడు సిద్ధంగా ఉన్నాయి. దాదాపు కూడా ఒక లక్ష ముప్పై ఐదు వేల రెండు వందల పదహారు నోటిఫికేషన్ ఏదైతే ఖాళీలు కూడా గుర్తించడం కూడా జరిగింది. సో మేజర్గా కమిటీ తొలి సమావేశం ఇక్కడ వచ్చేసారు పశుసంవర్ధక శాఖ, అటవీ శాఖలో దీనికి సంబంధించినటువంటి దానిపై మేజర్గా ఫోకస్ పెట్టింది ఈ రెండు శాఖల పైన. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రెవెన్యూ శాఖ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్, విద్యా సంబంధించినటువంటి శాఖలపైన కసరత్తు పెడుతుంది ఇప్పుడు. సో మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ ఉద్యోగ జాతర అయితే మోగడం జరిగింది. ఈ యొక్క జాబ్ క్యాలెండర్లో నలభై వేల ఉద్యోగాలు అయితే రాబోతున్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ప్రిపరేషన్ అనేది విడిచిపెట్టవాకండి, కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్లు అయితే రావచ్చు. ఆల్రెడీ డిసైడింగ్ ఉన్నాయి, అదే ఈ వన్ వీక్లోనా లేకపోతే నెక్స్ట్ వీక్లోనా మరి ఏదో ఒకటి అప్డేట్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆ అప్డేట్కి వెళ్ళి మీకు అప్డేట్ వచ్చిన తర్వాతనే ఇక్కడ మనకు ఎన్నికలకు సంబంధించినటువంటి వెళ్తారనేసి కూడా ఒక టాక్ అయితే రాబోతుంది. ఖచ్చితంగా అయితే ప్రకటన అయితే ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి అయితే రాబో రా వచ్చింది కూడా. జూలై పదిన మనం చెప్పినట్టు క్యాబినెట్ మీటింగ్ ఏదైతే ఉన్నదో ఈ క్యాబినెట్ మీటింగ్లో ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకటన కూడా ఇచ్చేసారు. గతంలో మనం చెప్పుకున్నాం జూలై పదిన జాబ్ క్యాలెండర్ ప్రకటన ఉంటుంది ఉంటుంది అనేసి నేను చెప్పిన, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ప్రకటన ఇచ్చారు. అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ కూడా చెప్పింది ఏంటిదంటే మార్చి లోపు లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. నేను కూడా అదే మాట చెప్పిన, మన ఛానల్ నుంచి ఖచ్చితంగా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు వస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి. అక్టోబర్ నుంచే నోటిఫికేషన్లు విడుదలవుతాయి. ఫిబ్రవరి ఆరు మార్చ్ కల్లా దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే నిర్వహించే ప్రయత్నంలో ఇప్పుడు టీజీపీఎస్సీ వేగం పెంచింది, ఆల్రెడీ వేగం పెంచేసింది. ఇప్పుడు మేజర్ ఫోకస్ ఏంటిదంటే గ్రూప్ వన్ గ్రూప్ టూ సంబంధించినటువంటి ప్రక్రియ పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో దీన్ని కంప్లీట్ చేసుకొని మళ్ళీ కొత్తగా ఇవ్వాలన్న ఉద్దేశంతో వెయిట్ చేస్తున్నారు అంతే. ఇక మొత్తం ఆల్రెడీ అన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు అన్నీ కావాల్సినటువంటి రోస్టర్ అయినా సరే, సిలబస్ అయినా సరే, జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన అయినా సరే, ఇవన్నీ కూడా దాదాపుగా ఖరారైపోయినాయి. ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ రావచ్చండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.